తీర్చండి దేవా. యేసయ్యానికే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యానికే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం చెల్లిస్తూ ప్రభా నీ కృపలో జ్ఞాపకం చేసుకో.
Praise the Lord. Amen, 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 amen. Hallelujah, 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 hallelujah. కృపా కనికరము కలిగిన మా యేసయ్య, అద్వితీయ సత్యదేవ, నిత్యదేవ, ఇప్పుడే ప్రభువా నీ బిడ్డల్లో మీరు నూతన కార్యమును చేసి జరుగుతున్నటువంటి ప్రార్థన ద్వారా మీరు మహిమ ఘనత ప్రభావాలు పొందుమని నన్ను తగ్గించుకొని నీ నామాన్ని హెచ్చిస్తూ నజరేయుడైన యేసయ్య నామములోని ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మాటలని ఆలకించుదాం. దేవుడు తన లేఖనములలో నుండి ప్రతి సంగతులను బయలుపరచునట్లుగా మనల్ని మనం సిద్ధపరచుకొని ప్రభుకి మహిమను తీసుకొద్దాం. ఆమేన్. అందరూ చెప్పుదాం ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువు మనకు సమీపముగా ఉన్నాడు. ఆయన మన జీవితములను తెప్పరిల్లజేయువాడు. మన హృదయమునకు ఆయన సమీపముగా ఉండి మన జీవితాలను ఆయన నడిపిస్తున్నాడు. కనుక దేవుని ప్రాధాన్యతను మన హృదయములో నింపుకుందాం. ఒక విషయాన్ని మీ ఎదుటికి ప్రత్యేకంగా తీసుకొస్తున్నాను. మీరందరూ కూడా మీ హృదయంలో ఈ మాటల్ని జ్ఞాపకం చేసుకోండి. ప్రేమ దేవుని బిడ్డలారా, నిర్గమకాండం 14వ అధ్యాయం 13వ వాక్యము ఈ విధంగా తెలియజేస్తూ ఉంది.
అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగజేయు రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడుడి.
మోషే భయపడకుడి, ఆమేన్, హల్లెలూయా. భయపడకుడి, దేవుని రక్షణ, దేవుడు మిమ్మలను రక్షించడం, దేవుడు మిమ్మలను విడిపించడం మీరు చూడబోతున్నారు. ఆమేన్. ఏమ్మా, ఈ మాటలు మీ హృదయములో ఒక ప్రత్యేకమైన ఆలోచనల్ని కలుగజేయునుగాక.
నేను ఒక మాట తెలియజేస్తున్నాను, అర్థం చేసుకోండి. కొంచెం ఎక్కువ తక్కువ చేయండి. నేను తెలియజేస్తున్నటువంటి ఒక చక్కటి విషయాన్ని మీకు చెప్తున్నాను. ప్రియమైన బిడ్డలారా, ఒకే ఒక మాట చెప్తున్నాను. నేను చెప్తున్న మాట మీరు ఆలకించండి, అర్థం చేసుకోండి. దేవుడు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుచున్న విషయం ఏంటంటే, మన ఎదుట మూడు విషయాలు ఉంచబడ్డాయి. ఒకే ఒక్క విషయంలో మన లెక్క తేలిపోతుంది. మనకు విజయ పదమున ప్రభు నడిపించడానికి ఒక మంచి ఉనికి మన జీవితంలో ఏర్పడుతుంది. అది ఏమిటి అని ఒకసారి నువ్వు అర్థం చేసుకుంటే ప్రియమైన బిడ్డలారా, అదేమిటో కాదు, జాగ్రత్తగా ఆలకించండి. ఒకసారి జాగ్రత్తగా ఒకసారి మీ హృదయంలో మనన చేయండి. ఒకసారి మీ హృదయంలో అర్థం చేసుకోండి. నేను ఒక మాట చెప్తాను మీకు. ప్రభు అంటున్నాడు, భయపడకండి, నా రక్షణ చూపించే సమయం వచ్చేసింది. మీరు ఊరకనే ఏం కావాలట? నిలిచి ఉండండి. టెన్షన్ వద్దు, నువ్వు పరిగెత్తవలసిన అవసరము లేదు, నువ్వు నిలబడు. ఆమేన్. నేను ఒక మంచి మాట చెప్తున్నాను, రాసుకునేవారు మీ హృదయంలో రాసుకోండి. యుద్ధము యెహోవాది, విజయం మనది, ఓటమి అపవాదిది. అందరూ ఒకసారి గట్టి హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. యుద్ధం ఎవరిది? ఆమేన్. యుద్ధం యెహోవాది, విజయం మనది, ఓటమి అపవాదిది. ఈ ఉనికితో మన హృదయము నిండుకొనుగాక. హల్లెలూయా. నువ్వు ధైర్యంగా ఉంటే, నీకింకా ధైర్యం అనిపించకపోతే ఒకసారి నువ్వు ఆలోచన చెయ్యి. నువ్వేదో సాధించాలని నువ్వు కోరుకోకు, పరిగెత్తుకు బిడ్డ. నీ పక్షమున కార్యములు చేయువాడు, యుద్ధములు చేయువాడు, నీకు విరోధముగా లేచిన దానిని, నిన్ను అభ్యంతరపరుస్తున్న పరిస్థితుల నుండి నిన్ను విడిపించడానికి దేవుడు కార్యం చేయబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఓ గ్లోరీ ఫాదర్. దేవుడు ఒక అద్భుతమైన కార్యాన్ని చేయబోతున్నాడు.
ఒకసారి మనమందరం కూడా మన హృదయములో ఈ నిబ్బరత్వాన్ని, ఈ ధైర్యాన్ని మనం ఒకసారి స్వీకరించుదాం. మరొకసారి జ్ఞాపకం చేసుకోండి, యుద్ధం ఎవరిది?
యుద్ధం ఎవరిది?
గట్టి చెప్పండి, యుద్ధం ఎవరిది?
యుద్ధం ఎవరిది?
విజయం ఎవరికి?
విజయం ఎవరికి?
విజయం ఎవరికి?
ఎవరికి?
చెప్పండి, విజయం ఎవరికి?
విజయం ఎవరికి?
నో, మనకనకండి, నాకు.
నాకు.
విజయం ఎవరికి?
ఎవరికి?
విజయం ఎవరికి?
ఎవరికి?
నాకే.
నాకే.
ఆమేన్.
ఆమేన్.
యుద్ధం యెహోవాది, విజయము నాకే.
యుద్ధం యెహోవాది, విజయము నాకే.
నా విషయంలో ఎన్ని కుతంత్రాలు, ఎన్ని ఆలోచనలు చేశాడో అపవాది, వాడు ఓడిపోతున్నాడు.
విషయంలో తంత్రాలు, అపవాది
ఇంతే, మన జీవితంలో మనం జయించేశాం.
ఇంతే.
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
ఇందులో నువ్వు చేసిందేంటి? ఇందులో నువ్వు చేసిందేంటి? నువ్వేమైనా కొట్లాడావా?
మాట్లాడావా?
కొట్లాడిందంతా నా దేవుడే.
నా దేవుడు.
ఆమేన్.
ఆమేన్.
నిన్ను గెలిపించడానికి దేవుడు ఎన్నో కార్యాలు చేశాడు. ఆమేన్.
ఆమేన్.
నిన్ను గెలిపించడానికి దేవుడు ఎన్నో కార్యాలు చేస్తున్నాడు.
ఎన్నో
నువ్వెందుకు అధైర్యపడుతున్నావు బిడ్డ?
బిడ్డ
నీ పక్షమున ప్రభువు మాట్లాడుతున్నాడు.
అంటున్నాడు.
ఆయన కార్యములు చేయడానికి సిద్ధముగా ఉన్నాడు. నువ్వు ఊరకనే నిలిచి ఉండు. ఆమేన్.
ఆమేన్.
ఆయనే నీ ఎదుట రక్షణ చూపబోతున్నాడు. ఆయనే నీకు తన రక్షణను చూపబోతున్నాడు.
పోతున్నాడు.
చూపుతాడు అనుకున్న వారందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచండి. రక్షణ చూపుతాడా అన్నవాళ్ళు మాత్రమే కొట్టండి ఇష్టముగా. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
ప్రియమైన బిడ్డలారా, ఈ ఒక్క విషయం దగ్గర మనందరం ఆలోచిస్తే సరిపోతుంది. మన విజయము దేవుడు మన కొరకు తీసుకొచ్చి ఇచ్చేశాడు. ఆమేన్, హల్లెలూయా. కేవలము గిద్యోను దగ్గర, భక్తుడైన గిద్యోను దగ్గర దేవుడు ఏమన్నాడో తెలుసా? కత్తి మాత్రమే చేత పట్టుకో, ఫైట్ నేను చేస్తా అన్నాడు. ఆమేన్. ఖడ్గం నువ్వు పట్టుకో, ఫైట్ ఎవరు చేస్తారు? నేను చేస్తా, నువ్వు కాదు. కానీ నువ్వు ఒకటి ప్రకటన చేయి. నువ్వేమని ప్రకటన చేస్తావో తెలుసా? యెహోవా ఖడ్గం గిద్యోను ఖడ్గమని అందరూ కేకలు వేయండి అంతే అన్నాడు. ఆమేన్, హల్లెలూయా. యెహోవా విజయము, గిద్యోను విజయం అని కేకలు వేయండి అంతే. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు తన దాసుని నింపుకొని మా మధ్య వాడుకుంటున్నాడు, మాలో కార్యాలు జరుగుతున్నాయని ఎవరైతే నమ్ముతారో వారిలో విజయాలు చూడబోతున్నారు. Praise the lord, ఆమేన్, హల్లెలూయా. తన దాసుని ఆయన తన శక్తితో నింపుకొని బలపరుచుకొని ఇదిగో మన మధ్య వాడబోతున్నాడు గనక ఆ కృప ఆ మహిమ మనందరికీ విజయాన్ని ఇవ్వబోతుందని నమ్మేయండి. ఆమేన్, హల్లెలూయా. చదవండి ఒకసారి ప్రియమైన బిడ్డలారా, న్యాయాధిపతుల గ్రంథము, న్యాయాధిపతుల గ్రంథము ప్రియమైన బిడ్డలారా 7వ అధ్యాయం, న్యాయాధిపతుల గ్రంథము 7వ అధ్యాయం 18వ వాక్యం చదువుకుందాం ప్రియమైన బిడ్డలారా.
నేనును నాతోనున్న వారందరును బూరలను ఊదునప్పుడు మీరును దండుపాలెమంతటి చుట్టూ బూరలను ఊదుచు యెహోవాకును గిద్యోనుకును విజయము అని కేకలు వేయవలెనని చెప్పెను.
ఊదునప్పుడు ఊదుచు యెహోవాకును గిద్యోనుకును ఆమేన్, హల్లెలూయా. అంతే, విజయము వచ్చేసింది. ఆమేన్, హల్లెలూయా. కింద ప్రియమైన బిడ్డలారా 23వ వాక్యం లాస్ట్ వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే మిద్యానీయులను తరిమిరి. ఆమేన్. మిద్యానీయులను ఏం చేశారు చెప్పండి? తరిమిరి. That's all. అంతే. ఏం చెప్తే వచ్చింది చెప్పండి? ఖడ్గముతో దూశారా? ఖడ్గముతో ఎవరిని చంపకుండా కత్తి దూయకుండా యుద్ధం జరిగింది. ఆమేన్. అదే దేవుని యుద్ధం. దేవుని యుద్ధం ఎలా ఉంటుందంటే ప్రియమైన బిడ్డలారా, నువ్వేదో నష్టం చేసుకుంటే కాదు, నువ్వు ఇష్టంగా నిన్ను నీవు ప్రభు దగ్గర ఊరకని గట్టిగా నీ మనసు నిలబెట్టుకొని ఎదురు చూడు, దేవుడి కార్యాలు చేయబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. దేవుడు కార్యాలు చేయబోతున్నాడు. ఈరోజు నీవు ఈ ఒక్క మాటను తీసుకో బిడ్డ. ఆ మాట ఏంటో తెలుసా? యుద్ధం యెహోవాది, విజయం మనది, ఓటమి ఆమేన్. అపవాదికి ఓటమి వచ్చిందన్న వాళ్ళందరూ హృదయములో గొప్ప ఆనందముతో నిండుకుంటారు. ఆమేన్, హల్లెలూయా. వచ్చిందంటారా రాలేదంటారా? వచ్చిందమ్మా. ఓ ప్రైజ్ the lord. యుద్ధము ఎవరిది? విజయం ఎవరిది? మనది, నాది. ఆమేన్. విజయము నాది.
తర్వాత ఓటమి ఎవరికి?
తర్వాత ఓటమి ఎవరికి?
ఆమేన్. మనం ఈ రాత్రి గెలిచేసాం. ఆమేన్.
ఆమేన్.
మనం ఈ రాత్రి మనలో ఉన్నటువంటి రుగ్మతలు, మనలో ఉన్న బలహీనతలు, మనలో ఉన్న శోధనలు ఏవైతే ఉన్నాయో ఇక వాటిని మనము గెలిచేసాం.
ఈ రాత్రి మనలో ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో వాటిని గెలిచేసాం.
హల్లెలూయా.
హల్లెలూయా.
మన లోపల ఉన్న వాటన్నిటిని గెలిచాం.
లోపల వాటిని గెలిచాం.
నమ్మిన వారి వలన ఈ కార్యాలు జరుగుతున్నాయి.
వారి జరుగుతుంది.
ఈ వాక్యము దర్శించబడుతుంది.
వాక్యము దర్శించబడుతుంది.
ప్రభు మనల్ని గెలిపించడానికి ఆయన మన పక్షమున తన సమాధానకరమైన సన్నిధిని మాతో కూడా మనతో కూడా ఉంచి మన పాదముల క్రింద శీఘ్రముగా సాతానుని మనమందరం ఏం చేశాం చెప్పండి?
ప్రభు మనల్ని గెలిపించడానికి ఆయన పక్షమున సమాధానకరమైన సన్నిధిని కూడా ఉంచి పాదముల క్రింద శీఘ్రముగా చెప్పండి
మన కాళ్ళ కింద తొక్కేశాము.
కింద.
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
చదువుదాం ప్రియమైన బిడ్డలారా, రోమీయులకు రాసిన పత్రిక 16 అధ్యాయం 20 వాక్యం జ్ఞాపకం చేసుకుందాం.
సమాధానకర్తయగు దేవుడు సాతానును మీ కాళ్ళ క్రింద శీఘ్రముగా
దేవుడు మీ కాళ్ళ క్రింద శీఘ్రముగా ఆమేన్, హల్లెలూయా.
చితక త్రొక్కించును.
నా ప్రియమైన బిడ్డలారా, మనము మన హృదయాన్ని, మన ఆలోచనల్ని సమాధానపరుచుకుంటే సరిపోతుంది. అన్నిటిని ఆయనే చూసుకుంటాడు. ప్రభువే అన్నిటినీ చూసుకుంటాడు. కేవలం నువ్వు చేయాల్సిన పని ఏంటో తెలుసా? నీవు సమాధానపడు, నీ మనస్సులో సమాధానం తెచ్చుకో. ఏ అలజడి, ఏ భయం, ఏ ఆందోళన అవసరం లేదు. బిడ్డను ఎత్తుకున్న తల్లి చేతిలో ఉంచబడినప్పుడు ఆ తల్లిని బట్టి ఆ బిడ్డకు భయమే లేదు. ఆమేన్. ఎందుకంటే తాను తన తల్లి చేతిలో ఉన్నది గనుక ఆమె ఎక్కడ కూడా ఏమి చేయదని నమ్మకం తనకు. ఆమేన్. ఈ లోకములో ప్రియులారా, నిన్ను నన్ను మనలందరినీ కూడా ప్రభు చేస్తున్న గొప్ప కార్యం ఏంటంటే, తల్లి తన బిడ్డను మరచునేమో కానీ నేను నిన్ను మరువను అన్నాడు. ఇదిగో కోడి తన రెక్కల కింద తన పిల్లల్ని దాచిపెట్టుకున్నట్టు నేను మిమ్మల్ని దాచుకుంటున్నాను అంటున్నాడు. నా అరచేతిలో మిమ్మల్ని చెక్కుకున్నాను అంటున్నాడు. ఆమేన్, హల్లెలూయా. నా ప్రియమైన బిడ్డలారా, నా కౌగిలిలో మిమ్మలను ఓదార్చితిని అంటున్నాడు. ఇంకా మనం ఎందుకు అధైర్యపడతాం?
ఇప్పుడే మనము ఊరకనే ఆయన దగ్గర నిలబడదాం. ఆయనే అన్నిటినీ చూసుకుంటాడు. నా దేవుడు నా పక్షమున నా పరిస్థితులు అన్నిటినీ ఆయనే చూసుకుంటాడు. నా స్థితిగతులను ఆయనే చూసుకుంటాడు. నా అవసరతలు అక్కరతలు ఆయనే చూసుకుంటాడు. నేను ఎక్కడ ఓడిపోతున్నానో ఆ ఓటమిలో నుండి నా ప్రభువే యుద్ధము చేసి నన్ను గెలిపిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. నేను ఆయన చెప్పినది చేయనట్లుగా నన్ను ప్రభు సిద్ధపరచునుగాక. ఆయన ఆజ్ఞలను, ఆయన చిత్తాన్ని, ఆయన ఉద్దేశమును నేను నెరవేర్చినప్పుడు ప్రభు నా జీవితంలో ఎన్నో కార్యాలు నెరవేర్చబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన బిడ్డలారా, మోకరించండి. ప్రభు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుచున్నాడు. ఓ దైవికమైన కార్యాలు మనలో జరుగుచున్నవి, జరుగుచున్నవి. ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. ఇప్పుడే ప్రార్థన చేద్దాం. మనం ప్రార్థించుదాం. ప్రియమైన బిడ్డలారా, మనం ప్రార్థించుదాం. దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేద్దాం. Praise the Lord, praise the Lord, praise the Lord. Hallelujah, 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 hallelujah. యేసయ్యా నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. యేసయ్యా నీకే స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. Praise the Lord, praise the Lord.
స్తుతి స్తుతి స్తోత్రం స్తోత్రం. ప్రభువా నీకే వందనాలు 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 దేవా నీకే స్తోత్రం స్తోత్రం స్తోత్రం. Hallelujah hallelujah hallelujah.
Praise the Lord. Hallelujah, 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 hallelujah. అందరము ఉజ్జీవంగా ప్రార్థన చేద్దాం, ఉజ్జీవంగా ప్రార్థన చేద్దాం. దేవుని కార్యాలు మనలో జరుగుచున్నాయి విడలారా. దేవుని కార్యాలు మనలో జరుగుచున్నాయి విడలారా. దేవుని కార్యాలు మనలో జరుగుచున్నవి. యుద్ధము దేవునిదై ఉన్నది, విజయం మనదై ఉన్నది. ఇదిగో అపవాది ఓడిపోవచ్చున్నాడు, మనల్ని గెలిపిస్తున్నాడు మన ప్రభువు. మనతో కూడా ఆయన నడుస్తూ ఉన్నాడు, మనతో ఆయన ఉన్నాడు. Glory, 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 glory. Hallelujah, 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 hallelujah. అద్భుతాలు చేయు దైవమా, ఆశ్చర్య కార్యాలు చేయు యేసయ్యా. అయ్యా నా తండ్రి నాయనా, మేమెక్కడ ఓడిపోవచ్చున్నాము, మేమెక్కడ పడిపోవచ్చున్నాము, మేమెక్కడ చిన్నపోవచ్చున్నామో, ఎక్కడ కూరుకపోవచ్చున్నామో, ఎక్కడ లేవలేక ఉన్నామో, మా పరిస్థితులన్నీ మార్చబోతున్నావు ప్రభువా.
మా పరిస్థితులన్నీ మార్చబోతున్నావయ్యా. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. అందరం ప్రార్థన చేద్దాం. దేవుడు దైవ కార్యాలు మన మధ్య చేస్తూ ఉన్నాడు. దైవ చిత్తాన్ని మనలో నెరవేర్చబోతున్నాడు. నీవెందుకు భయపడుతున్నావు బిడ్డ? నువ్వెందుకు అలజడి పడుతున్నావు? నువ్వెందుకు చింతిస్తున్నావు? ఇదిగో దైవ చిత్తమునకు మనల్ని మనం అప్పగించుకుందాం. దైవ చిత్తానికి మనల్ని మనం అప్పగించుకుందాం. దైవ ఉద్దేశములకు మనల్ని మనం అప్పగించుకుందాం. దైవ కార్యములకు మనల్ని మనం అప్పగించుకుందాం. దేవుని చిత్తమును బట్టి ఆయన మనలందరినీ ముందుకు నడిపించున్నట్లుగా, ఆయన మనలందరినీ ఉజ్జీవపరచున్నట్లుగా, ఆయన మనలందరినీ ఆయన ఆత్మ కార్యముల వైపు నడిపించున్నట్లుగా మనల్ని మనము సిద్ధపరచుకుందాం. ఓ praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. Hallelujah, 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 hallelujah. అందరం బిగ్గరగా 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 ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. ఇప్పుడే మనం ప్రార్థనలో విజయాలను చూడబోతున్నాం. ప్రార్థనలో విజయాలు చూడబోతున్నాం. ప్రార్థనలో విజయాన్ని చూడబోతూ ఉన్నాం. ప్రార్థనలో విజయాన్ని చూడబోతూ ఉన్నాం. Praise the Lord. Hallelujah. Yesayya, Yesayya, Yesayya. Glory, glory, glory. ఓరి కబారా బారా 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 ఓరి బారా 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 బారా. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవా నీకు స్తోత్రములు తండ్రి. కృపా కనికరము కలిగిన మా దేవా, నీకే స్తోత్రములు, స్తుతులు, వందనాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఒక చిన్న ప్రార్థన చేద్దాం మనం అందరం కలిసి. మరి మా మామగారు ఇమ్మానుయేల్ గారు చాలా సీరియస్గా ఉన్నారు, హాస్పిటల్లో ఉన్నారు ప్రస్తుతానికి. శ్వాస అందడం లేదు సరిగా, చాలా ఆయాసంగా ఉన్నాడు. మరి తనకు దేవుడి చిత్తమైతే ఈ భూమి మీద ఇంకా బలమైన దేవుని సాక్ష్యంగా నిలబెట్టుకోవడానికి ఆయన చిత్తమైతే ప్రభా బిడ్డను ఈ రాత్రి తాకున్నట్లుగా మనం ప్రార్థన చేద్దాం. ఆయన చిత్తమైతే ఆయన కృపలో ఆ బిడ్డను అద్భుతమైన స్వస్థతలోనికి నడిపించినట్లుగా ప్రార్థన చేద్దాం. దేవానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అందరము కలిసి ఏకీవించుదాం. ప్రభువా, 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 యేసయ్యా, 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 యేసయ్యా. ఓ జీసస్, హల్లెలూయా, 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 హల్లెలూయా.
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. అయ్యా, ఇదిగో ప్రభు నా తండ్రి, నీ ప్రియ బిడ్డ ఇమ్మానుయేలుగా మీరు పేరు పెట్టుకున్నారు ప్రభువా. నీ సన్నిధిని ఆ బిడ్డకు తోడుగా ఉంచండి ప్రభువా. ఆ బిడ్డను స్వస్థపరచండి ప్రభువా. ఆ బిడ్డను విడిపించండి ప్రభువా. ఆ శ్వాస కోణాలన్నిటిని కూడా కదిలించండి ప్రభువా. అయ్యా, నీ జీవ వాయువులో నుండి ప్రభువా జీవ కార్యాలు జరుగుతాయి ప్రభువా.